హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు వేటకైతే వచ్చాను. ఇదిగోండి మన వేటలో చూసారా, ఒక పండు చేప అయితే పడింది. ఇదిగోండి చూపిస్తానండి, ఇదిగోండి దగ్గరగా చూపిస్తున్నాను. మన వేటలో వచ్చేసి పండు చేప పడింది. ఇది వచ్చేసి దగ్గర దగ్గరగా 1 కేజీ అయ్యిద్ది ఫ్రెండ్స్. I'm so happy. ఇదిగోండి బ్యాక్ కెమెరా, ఇదిగోండి చూసారా ఎంత పెద్దగా ఉందో చేప. చేప అయితే చాలా పెద్దది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా మేము వేట వేసే ఏరియా అనమాట. ఇవన్నీ ఎటు చూసినా కానీ మర్ర చెట్లు ఉంటాయి. ఇవన్నీ ఇంతకుముందు వచ్చే పొలాలు అన్నమాట, చేలు. చేలల్లో ఇక మొత్తం నీళ్ళు వచ్చేసి పోటు నీళ్ళు సముద్రం నుంచి వస్తాయి అన్నమాట. కాలువలు ఫుల్గా అయిపోయి పోట్లు బాగా వచ్చేసి, మొన్న తుఫాను కూడా వచ్చింది కదా, ఆ తుఫానికి మొత్తం వచ్చేసి బాగా ఈ ఏరియా అంతా కూడా చెట్లు బాగా వచ్చేసినాయి అనమాట, మర్ర చెట్లు. ఇక ఈ వాటర్ వచ్చేసేటప్పుడు ఈ వాటర్లోకి పీతలు, చేపలు అన్నీ ఏవైనా సరే మొత్తం, ఇక మేన చేపలు అవని, పండు చేపలు అవని, అన్ని చేపలు కూడా ఎక్కేసినాయి. ఎందుకంటే మనకైతే ఓ పండు చేప పడింది. పండు చేప అనేది ప్రైస్ కొంచెం ఎక్కువే ఉంటుంది. ప్రైస్ అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క రేటు ఉంటుంది ఫ్రెండ్స్. పద్యానికి ఒకే రేటు ఉండాలని లేదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క రేట్ అనమాట. ఒక్కొక్కసారి 350 ఉంటుంది, ఒక్కొక్కసారి 450 ఉంటుంది, ఒక్కొక్కసారి 600కి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. ఈ పండు చేపలు అనేవి దేని టేస్ట్ దాందే కదా. ఈ చేప అందరికీ తెలుసు కదా ఎంత టేస్ట్గా ఉంటుందో, అసలు మామూలుగా చంపేసిద్ది. చేపను ఎప్పుడైనా సరే పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఫ్రైకైనా బాగుంటుంది అనుకోండి. ముక్క కూడా తింటే ఇలాంటి క్వాలిటీ చేప తినాలన్నమాట. మీరు కూడా ఇలాంటి చేపలు తినండి. వల తడుతున్నాను, ఇంకా వల అవ్వలేదు. ఇదిగోండి బెల్లి కనపడుతుంది కదా, వల తడుతూ ఉన్నాను. ఇదిగోండి లేపి చూపిస్తాను కదా. ఇప్పుడైతే వల తట్టేస్తాను, ఇంకేమైనా పడినాయి ఏమో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.